Hello viewers, welcome to Hit T V. నేను నరేష్. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్న ఉప ఎన్నిక ఏదైనా ఉంది అంటే అది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అసలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనేది బాగా వైరల్గా మారుతున్న విషయం. ముఖ్యంగా ఉప ఎన్నికలు అంటేనే బాగా క్రేజ్ ఉంటుంది. అందులో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నగరం నడిబొడ్డున్నటువంటి ఈ యొక్క నియోజకవర్గం కేవలం ఒక వర్గ ప్రజలు కాకుండా రకరకాల ప్రజలు నివసించే నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది జూబ్లీహిల్స్ నియోజకవర్గం. ఇక్కడ కమ్మ సామాజిక వర్గం నుంచి ఓటర్లు చాలామంది ఉన్నారు, సెటిలర్లు చాలామంది ఉన్నారు, ముస్లిం మైనారిటీలు చాలామంది ఉన్నారు, తెలంగాణ వాళ్ళు చాలామంది ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. సో అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గం. ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది? ఆల్రెడీ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం, బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత బరిలో ఉంటే, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ బరిలో ఉంటారు. ఇక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇంకా ఫైనల్ డెసిషన్కి రాలేదు. అయితే నవీన్ యాదవ్ గెలుస్తాడా లేదా మాగంటి సునీత గెలుస్తుందా? సో ఒక కొంతమంది ప్రజలు బీఆర్ఎస్ గెలుస్తుంది, మాగంటి గోపీనాథ్ చాలా పనులు చేసినాడు, బీసీ బంధు, దళిత బంధు, ఆయన ఎమ్మెల్యేగా మూడు సార్లు ఉండి పీజీఆర్కి ఎంతైతే ఆదరణ ఉందో, పీజీఆర్ ఎంత మంచి పేరు సంపాదించుకున్నారో ఆ తర్వాత మాగంటి గోపీనాథ్ అంత మంచి పేరు సంపాదించుకున్నాడు అని చెప్పేసి ప్రజలు అంటుంటే, నవీన్ యాదవ్ ఎప్పటి నుంచో ప్రజలతో ఉన్నాడు, రెండు వేల తొమ్మిది ముందు నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. ఇక రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ చేసిండు, రెండో స్థానంలో నిలిచిండు. రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో కూడా నవీన్ యాదవ్ పోటీ చేసి పోటీలో నిలిచిండు మూడో స్థానంలో. నవీన్ యాదవ్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి Borabanda, Motinagar, site two, site three, Rahmat Nagar, Yousufguda, Shaikpet ఇలాంటి ముస్లింలు ముస్లిం ఓటర్లు ప్రభావం చూపే ఉన్నటువంటి ఏరియాల్లో నవీన్ యాదవ్కి మంచి పట్టుంది. ముస్లింలకు దగ్గరగా నవీన్ యాదవ్ పనిచేసినాడు. ఎందుకంటే ఆయన ఎంఐఎం నుంచి పోటీ చేసిండు, ఆ తర్వాత క్యారెట్ క్యారమ్ సింబల్ పైన పోటీ చేసిండు. ఎంఐఎం నుంచి పోటీ చేసినప్పుడు కైట్ సింబల్ ఎంఐఎంది, ఆ తర్వాత క్యారమ్ సింబల్ వచ్చినప్పుడు కూడా గ్రీన్ కలర్ ఆయన మొత్తం గ్రీనే యూజ్ చేసిండు, ముస్లింలకు దగ్గరగా పనిచేసినాడు. నవీన్ యాదవ్ అంటే అప్నా బాయ్గా ఆయన చూస్తున్నారు. సో ప్రజలందరూ నవీన్ యాదవ్ వైపు ఉన్నారు ఎక్కువగా. ఎందుకంటే ఈ మాసు స్లమ్ములు, బస్తీలు ఎక్కువగా ప్రజలు అక్కడ నుంచే ఓటు వేయడానికి వాళ్ళు ఆసక్తి చూపిస్తారు. ఈ కాలనీలు, ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్లు ఎక్కువగా ఓటింగ్కి వాళ్ళు మక్కువ చూపించరు. సో నవీన్ యాదవ్కి సంబంధించిన ప్రజలు ఓటింగ్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో నవీన్ యాదవ్కి ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంటుంది అంటున్నారు. కానీ మరోవైపు మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన నిలిచిండు. నగరంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యేలు చాలా తక్కువ అని చెప్పుకోవాలి. అలాంటి వాళ్ళలో మాగంటి గోపీనాథ్ ముందు వరుసలో ఉంటాడు. మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా చాలా వరకు నియోజకవర్గాల్లో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు, అన్ని పార్టీల ప్రజలకు పనిచేసినాడు. ఇది ఆయన ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో రావాల్సినటువంటి జనాలకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అన్ని అందించిండు. బీసీ బంద్ అయితేనేమో, దళిత బంద్ అయితేనేది, ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వరకు ప్రజలకు సేవ చేసిండు మాగంటి గోపీనాథ్ అని చెప్పి పబ్లిక్లో కూడా ఉంది. మరోవైపు ముఖ్యంగా భర్త చనిపోయినప్పుడు భార్య పోటీ చేస్తే చాలా వరకు చరిత్రలో చూసుకుంటే గెలిచిన లేదా జరిగిన ఉప ఎన్నికల్లో భర్త చనిపోయిన తర్వాత భార్య గెలిచిన సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సానుభూతి ఉంటుంది. సో మాగంటి సునీత కూడా సానుభూతి ఉండే అవకాశం ఉంటుంది. ఆవిడ కూడా నిన్న జరిగినటువంటి సభలో భావోద్వేగానికి ఆమె గురైంది, చాలా ఎమోషనల్ అయింది. అంటే స్టేజ్ పైన తన భర్త కోసం అంతమంది జనాలు వచ్చినారు, మాగంటి గోపన్న అనే విధంగా జనాలు అక్కడ మాట్లాడిన తీరు ఆమె చాలా ఎమోషనల్గా మాట్లాడడం జరిగింది. సో ఆమె ఎమోషనల్గా అయింది, జనాలు కనెక్ట్ అయ్యే అవకాశం ఉన్నప్పటికీ ఆమె ఎమోషనల్ పక్కకు పెడితే ఎవరైనా ఖచ్చితంగా ఇలాంటి సందర్భాల్లో భావోద్వేగానికి గురవుతారు. కానీ ఆమె ఏం చేస్తుంది, ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలకు గతంలో మాగంటి గోపినాథ్ చేసిన సేవలేంది, ఇప్పుడు ఆమె చేయబోయే సేవలేంది, ఆమె పందా ఏంది అనేది కూడా ప్రజలకు చెప్తే ఇంకా బాగుంటుంది. అసలు ఏ నమ్మకంతో ప్రజలు ఆమెకి ఓటేస్తారు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలింది. కానీ ఇక్కడ నవీన్ యాదవ్ ఖచ్చితంగా నవీన్ యాదవ్కి ప్లస్లు మైనస్లు ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక నవీన్ యాదవ్ ఇక్కడ ఈమె మహిళ, నవీన్ యాదవ్ పురుషుడు. అంటే ఇక్కడ ఈమె మహిళ అయిపోయింది, అందరితో కలవలేదు. నవీన్ యాదవ్ ఆల్రెడీ ఈమె ఫస్ట్ టైం బయటకు వస్తుంది. నవీన్ యాదవ్ దాదాపు పదిహేను సంవత్సరాలుగా ప్రజల్లో ఉన్నాడు. తన తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ మొదట్లోనే సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరికీ ఏ విధమైన హెల్ప్ అయినా కూడా, ల్యాండ్ సెటిల్మెంట్లు అయినా, వాళ్ళకి ఏమైనా పంచాయతీలు ఉన్నా అన్ని దగ్గరుండి తెరిపిండు. ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే చాలా వరకు కూడా సెలబ్రిటీలు తొంభై శాతం ఉన్న దాఖలాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో వాళ్ళందరూ మణికొండ, కొండాపూర్ ఇవన్నీ పోవడం జరుగుతుంది. కానీ మొత్తం కూడా చిరంజీవి దగ్గర నుంచి మోహన్ బాబు ఇలా పెద్ద పెద్ద అగ్ర హీరోలు, అగ్ర ప్రొడ్యూసర్లు, అగ్ర దర్శకులతో చిన్న శ్రీశైలం యాదవ్కి మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి. వాళ్ళకి ఇబ్బందులు వస్తే చిన్న శ్రీశైలం యాదవ్ సెటిల్మెంట్ చేసినాడు, వాళ్ళతో ఒక బంధం ఉంది. వాళ్ళ ఇంట్లో జరిగే కార్యక్రమాలకు మనం చూస్తే చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు హాజరవుతారు. సో వాళ్ళందరూ కూడా ఫర్ the first time ఒక ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అంత పెద్ద పార్టీ నుంచి అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళందరూ ఓటేసే అవకాశం ఉంది. మరోవైపు నవీన్ యాదవ్ కూడా ముఖ్యంగా ముస్లింలు ప్రభావం చూపే ఏరియా కాబట్టి ముస్లింలతో చాలా దగ్గరగా పదిహేను ఇరవై సంవత్సరాలుగా తిరుగుతున్నాడు. వాళ్ళందరూ కూడా నవీన్ యాదవ్కి ఫస్ట్ టైం ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి అవకాశం వచ్చింది కాబట్టి ఓటేసే అవకాశం ఉంటుంది. పైగా ముస్లిం మైనారిటీలు ముఖ్యంగా ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ వైపు ఉండే అవకాశం కూడా ఉంటుంది. మన గతంలో కాంగ్రెస్లో, మొన్నటి వరకు బీఆర్ఎస్లో, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్తో ఉండే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇంకా నవీన్ యాదవ్ అక్కడ ఉన్నటువంటి యాదవ్ సామాజిక వర్గం అంతా కూడా నవీన్ యాదవ్కి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ మాగంటి సునీతకు సంబంధించి తన భర్త చేసినటువంటి సేవా కార్యక్రమాలు, అభివృద్ధి ఇవంతా కూడా చెప్పుకునే అవకాశం ఉంది. ఆమె కూడా మీడియాతో మాట్లాడితే బాగుంటుంది. ఖచ్చితంగా ఆమె ఏం చేయాలనుకుంటుందో అది చెప్పినా ఇంకా బాగుంటుంది. ప్రజలతో మమేకమైతే బాగుంటుందని కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక మూడోది, ఇక్కడ నవీన్ యాదవ్ మాగంటి సునీతనే కాకుండా బీజేపీ అభ్యర్థి అది ఎవరైనా కూడా ఆయన చేసే ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచారం పైన వీళ్ళిద్దరి భవిష్యత్తు కూడా ఆధారపడి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవేళ భారతీయ జనతా పార్టీ గట్టిగా హిందూస్ అందరూ భారతీయ జనతా పార్టీకి వేయాలి, రీసెంట్గా జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి ఇష్యూ జరిగింది, సో హిందువులందరూ భారతీయ జనతా పార్టీకి వెయ్యాలి అని గట్టిగా కనుక ప్రచారం చేస్తే, నిజంగా అలాంటి వేవ్ కనుక వస్తే హిందువులంతా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే కనుక నవీన్ యాదవ్ క్లీన్ స్వీప్ అయ్యే అవకాశం ఉంటుంది. నవీన్ యాదవ్కి గెలుపు చాలా ఈజీ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా మెజారిటీ ముస్లింలు, అంటే ఇక్కడ నవీన్ యాదవ్కి సపోర్ట్గా కానీ లేకపోతే ఇంకొకరికి వ్యతిరేకంగా Hittv ఏం అనాలిసిస్ చెప్పట్లేదు, కానీ గ్రౌండ్లో ఉన్నటువంటి రియాలిటీ నవీన్ యాదవ్ ఒకవేళ బీజేపీ కనుక గట్టిగా ప్రచారం చేసి హిందూ ఓట్లను రాబట్టగలిగితే ముస్లింలు వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశం ఉంటుంది. సో అది ఎంతో కొంత నవీన్ యాదవ్కి ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ Hittv గ్రౌండ్లో చేసినటువంటి సర్వే కనుక చూసుకుంటే నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో నవీన్ యాదవ్ ముందు వరుసలో ఉన్నట్టయితే కనబడుతుంది. మాగంటి సునీత ప్రచారంలో కొంచెం ముందుకెళ్తే రిజల్ట్ తారుమారయ్యే అవకాశం ఉంటుంది. ఆమె ప్రచారాన్ని స్పీడప్ చేస్తే మాత్రం ఇంకా రిజల్ట్ తారుమారయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా టైం ఉంది కాబట్టి. సో ఇప్పటివరకు ఉన్న సర్వేలో మాత్రం నవీన్ యాదవ్ అయితే ముందు వరుసలో ఉన్నట్టయితే మన Hittv సర్వేలో అయితే తేలింది.
Hittv యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.